వెంకటగిరి టీడీపీ అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ తన నామినేషన్ను దాఖలు చేశారు.
ఆడ ఎవరు అవసరమైతే వాళ్ళనే పంపిస్తాం.
అందుకే మరి. సారీ.
నామినేషన్ సబ్మిట్ చేసి మళ్ళా కూడా ఇంకో డేట్లో ప్రజలందరికీ చెప్పి ప్రజలతో వచ్చి నామినేషన్ వేస్తాం. అయితే ఈరోజు మొదటి నామినేషన్ వేస్తాం, రెండవది ఈ నెల ఇరవై ఐదో తారీఖున వేస్తాం. ప్రజలు నా మీద ఏమైతే నమ్మకం పెట్టుకున్నారో రెండు తూలు గెలిపించి ఒకసారి గవర్నమెంట్ లేకుండా రెండో దఫా గవర్నమెంట్ ఉండి, అయితే నన్ను ఏ విధంగా ప్రజలు నమ్మారు అదేవిధంగా ప్రజల్ని నమ్మిన వాళ్ళని వమ్ము చేయకూడదనే కాన్సెప్ట్తో ఇక్కడ ఏమైతే అవసరాలు ఉంటాయో అవన్నీ కూడా ఈ మూడున్నర నాలుగు సంవత్సరాల్లో కంప్లీట్ ఇక్కడ రోడ్స్ కానీ, లైటింగ్ కానీ, డ్రైన్స్ కానీ, ఇవన్నీ కూడా అంగన్వాడీ బిల్డింగ్స్ కానీ, స్కూల్ బిల్డింగ్స్ కానీ, ఎన్ని అన్ని వసతులు నా శాయశక్తులు నా చివరి రక్తబుట్టున్నంత వరకు కూడా ప్రజలకే సేవ చేస్తాను. కానీ ఇంకోటి నాకు వేరే ఆలోచన లేదు, ఉద్దేశాలు లేవు. మరి పూర్తిగా ఇక్కడ ప్రజలకి అందుబాటులో ఉండి సేవ చేసేదానికోసం నాకు ఇది ఒక అవకాశంగా భావిస్తా ఉన్నా. ఇక్కడే ఉండి ప్రజలకి సేవ చేసుకునే అవకాశం మరి ముఖ్యమంత్రి కానీ వెంకటేశ్వర స్వామి కానీ కలిగించారని చెప్పని వెంకటగిరి పోలేరమ్మ మెయిన్ పోలేరమ్మ కూడా నాకు అవకాశం కలిగిస్తూ ఉంది. ఎందుకంటే మరి రెండు తూర్లు వెంకటగిరి నియోజకవర్గ ప్రజలు గెలిపించారు, అదంతా కూడా పోలేరమ్మ ఆశీస్సులు అని చెప్పని చెప్తున్నా. ఇప్పుడు కూడా పోలేరమ్మ తల్లి మళ్ళా నాకు టికెట్ ఇప్పించి మళ్ళీ ఈరోజు నామినేషన్ చేసాం కాబట్టి ఆ అమ్మకు కూడా నేను రుణపడి ప్రజలకి సేవ చేస్తానని చెప్పని తెలియజేస్తాను.